పారా హుషార్, మీ దగ్గర ఒక ఐదు వందల రూపాయల నోటు ఉందా? అయితే అది నకిలీదో అసలుదో తెలుసుకోండి. ఇది సర్కారు వారు చేస్తున్న హెచ్చరిక. దొంగ నోట్ల గురించి ఏకంగా ఢిల్లీ నుంచే వార్నింగ్ బెల్ మోగింది. ఐదు వందల రూపాయల నోట్పై కేంద్ర హోంశాఖే హెచ్చరిక జారీ చేసింది. ప్రస్తుతం దొంగ నోట్లు చెలామణిలోకి వచ్చాయని చెప్తోంది హోంశాఖ. ప్రజలు చాలా అప్రమత్తంగా ఉండాలంటోంది. డిఆర్ఐ, ఎఫ్ఐయు, సిబిఐ, ఎన్ఐఏ, సెబీని కూడా అప్రమత్తం చేసింది కేంద్ర హోంశాఖ. అసలు నోట్ల మాదిరిగానే దొంగ నోట్లు ఉన్నాయని చెప్తోంది. వాటిని గుర్తించడం కూడా కొంచెం కష్టంగానే ఉంది అంటోంది కేంద్ర హోంశాఖ. అసలు నోట్లు దొంగ నోట్లకు కేవలం చిన్న తేడా మాత్రమే ఉందని చెప్తోంది కేంద్ర హోంశాఖ. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో రిజర్వ్ అనే పదంలో ఒక ఈకి బదులుగా దొంగ నోట్లలో ఏ అని ఉన్నట్టుగా చెప్తోంది. ఈ విషయం గుర్తించాలి అంటే ఆ నోటుని క్షుణ్ణంగా పరీక్షించాలి. దొంగ నోట్ల విషయంలో ఆర్థిక సంస్థలు, బ్యాంకులు, ఏజెన్సీలను కూడా అప్రమత్తంగా ఉండాలి అంటూ కేంద్ర హోంశాఖ అధికారులు చెప్తున్నారు. ఇప్పటికే మార్కెట్లో ఈ నకిలీ నోట్లు పెద్ద సంఖ్యలో చలామణిలో ఉన్నాయని కూడా చెప్తోంది కేంద్ర హోంశాఖ.